దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుంది. ప్రతి విషయంలోనే భయం. స్కూల్ పిల్లలకి ఫీజు కట్టాలంటే భయం, కరెంటు బిల్లులు కట్టాలంటే భయం, వచ్చిన జీతం అక్కడికక్కడికే ఉంటుంది. ప్రతి విషయంలో భయపడుతూ క్రైస్తవ సహోదరులు ఎంతో ఇబ్బందులు తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే అపవాది పైనుంచి పడదోయబడి ఉన్నాడు. వాడు మనల్ని అనేక రీతిలుగా భ్రమపరుస్తూ ఉంటాడు, భయపెడుతూ ఉంటాడు, నిందలు వేస్తూ ఉంటాడు, అవమానాలు తెస్తూ ఉంటాడు, ఎన్నో అవరాధాలు. అన్ని విషయంలో గురి కలిగి వెళ్ళడానికి బానిసలము. ఆదాము అవ్వ పాపం చేసి పండు తిని అవిధేయతతో పట్టుబడ్డారు. అప్పటి నుంచి అధికారం వాడి చేతుల్లో ఉన్నప్పటికీ వాడు గుణాతిశయముల్ని, వాడి యొక్క బుద్ధి, వాడి యొక్క కోపం, వాడి యొక్క ద్వేషం, వాడి యొక్క అహం, అసూయ అన్నీ కూడా వాడి అధికారానికి వాడుకుంటా, ఆయుధాలు వాడుకుంటా, మరణాయుధాలు వాడుకుంటా, రోగాయుధాలు వాడుకుంటా, అన్ని ఆయుధాలు వాడుకుంటా భయాన్ని సృష్టించినప్పుడు సువార్త వ్యాప్తించి పౌలు మనకి గొప్ప శుభవార్త తెచ్చాడు. భయము దండనతో కూడింది. యాకోబు రాసిన పత్రికలో ఉంటుంది ఈ మాట, 4వ అధ్యాయం 16వ వచనం. భయము దండనతో కూడింది, మొదటి యోహాను. ఇప్పుడు పౌలు ఏం చేస్తున్నాడు? ప్రతి విషయంలో దేవుడు మన పక్షం ఉండగా మనకి విరోధి ఎవడు? దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మనకి విరోధి ఎవడు అని అంటే మీరు దేవుడి పక్షంగా లేరు, దేవుణ్ణి ఆరాధించటం లేదు, దేవుణ్ణి స్తుతించటం లేదు, దేవుడి మీద ఆధారపడటం లేదు, దేవుడి వైపు తిరగటం లేదు.
దేవుని వైపు తిరిగినట్లయితే, దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? మనకి గార్డ్స్ ఉంటారండి. సెక్యూరిటీ గార్డ్స్, దూతలు. ఎక్కడికెళ్ళినా దూతలు. ఏం చేసినా దూతలు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. ఎందుకంటే వాడికి బానిసైనోడు, పాపం చేయవాడు పాపానికి దాసుడు. వాడికి లొంగిపోతున్నవాడు, పాపం చేస్తున్నవాడు వాడికి అంత మాట సెల్యూట్ కొడతాడు. వాడు చెప్పిన పని చేస్తాడు. ఎందుకంటే దాసుడు యజమాని చెప్పింది దాసుడు చెయ్యాలి. వాడి అధికారానికి ఉంటే వాడికి దాసుడు అయిపోతారు. వాడు చెప్పిందల్లా చెయ్యాలి. బాస్ చెప్పిందల్లా చేస్తలేదు. ఇసుక్కున్నా, గొణుక్కున్నా, ఒకరోజు చేయకపోయినా రెండో రోజైనా చేస్తారు కదా! ఇప్పుడు రాజ్యము, శక్తియు, బలము క్రీస్తువాయెను. పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొడుతుందండి. ఆవగించంత విశ్వాసం ఉంటే కొండను చూచి యాళ్లతో ఎత్తబడి సముద్రంలో పడవేయబడునుగాక అంటే అది మీకు లోబడుతుంది. దేవుడి మీద నమ్మకం ఉంటే మీకు మంచే జరుగుతుంది. మీకు ఎంత కావాలో ఆశీర్వాదం అంతా దేవుడి దగ్గర నుంచి రోజు దొరుకుతుంది. కానీ కొంతమంది ఉంటారు బద్ధకస్తులు. కొంతమంది చూద్దాంలే, చేద్దాంలే, సమయాన్ని ఖర్చు పెట్టేవాడు దేవుడు క్షమించడండి. దేన్నైనా క్షమిస్తాడు కానీ సమయాన్ని ఖర్చు పెడితే, సమయము బహు విలువైంది. అది చాలా, చాలా, చాలా ప్రసిద్ధమైంది, ప్రఖ్యాతమైంది. ఆ సమయాన్ని వినియోగించుకోకపోతే, దుర్యోగం చేసుకుంటే చాలా, చాలా కష్టాలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. తర్వాత దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి మనల్ని కృప ఎంబడ కృప, కృప ఎంబడ కృప ఇచ్చి నడిపిస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధిగా ఉండమన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు. దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవరండి విరోధి?
పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. అంటే దేవుడితో నువ్వు సహవాసం చేస్తే, దేవుడితో నువ్వు నడుస్తే, దేవుని కృప నువ్వు పొందుకుంటే, దేవుని ప్రేమను ఆకర్షిస్తే, దేవుడితో సహవాసము కలిగి ఉంటే, దేవుడి వాక్యాన్ని ధ్యానిస్తే, దేవుడు నిన్ను విడిచిపెట్టడండి. ఆయన ప్రేమామయుడు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమించి మన హృదయంలో ఉన్న పాప దోషాలన్నీ కూడా ఆయన రక్తంతో కడిగేశాడు. ఆయన రక్తము మనల్ని పరిశుద్ధపరిచింది, పవిత్రపరిచింది. మనకి ఇంకేం కావాలండి? ఆస్తులు, అంతస్తులు ఏం కావాలి? ఆయన ప్రేమతోని మనల్ని కప్పాడు, కనికరించాడు. యుగ యుగాలు దేవుడితో ఉండే భాగ్యం ఇచ్చాడు. పరలోక భాగ్యం ఇచ్చాడు. ఆనందము, సంతోషము, సమాధానం ఇచ్చాడు. పాపము చేయువాడు పాపానికి దాసుడు. ఆ పాపంలో కొట్టుకుపోకంట, ఆ పాపంలోని నరకంలోని అనేక రీతిలుగా వేదన, కాలిపోతూ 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 ఉండి కన్నా దేవుణ్ణి అంటబెట్టుకుంటూ మంచిదే కదండి, సంతోషమే కదండి. కోపం, ద్వేషం, అహం, అసూయ ఒక్కొక్క కేటగిరీలు, ఒక్కొక్క లీడర్షిప్. ఎలాగంటే ఒక ఎంపీ అంటే హోదాలు చెప్తున్నాను, మినిస్టర్, సీఎం, ప్రధానమంత్రి, ఈ లెవెల్లో ఉంటాయి కోపం, ద్వేషం, అహం, అసూయ. వీటిని తగ్గించుకుంటే తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడండి. వినయము, సాత్వికము, దీర్ఘశాంతము, దయాళత్వము ఆత్మఫలముల్లో మీరు ఫలించాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొడుతుంది. పరిపూర్ణమైన ప్రేమ అయింది. ఆయన ప్రేమ విస్తారమైన ప్రేమ, అద్భుతమైన ప్రేమ, ఆశ్చర్యకరమైన ప్రేమ. దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడు ఉండడండి ఈరోజు. వాడు పారిపోతాడు, వాడు సెల్యూట్ కొడతాడు, ఓ బాబోయ్ నువ్వు యేసు బిడ్డవు బాబోయ్ అని వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా ఆత్మీయ నేత్రాలు తెరిచారు నాయన. మా కళ్ళు తెరిపించారయ్యా. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. నిన్ను అంటిపెట్టుకుంటామంటే నువ్వు ఎల్లప్పుడూ మమ్మల్ని చూస్తున్నావు. యెహోవా కన్నులు భూమి అంతటా సంచరించును, మంచివారిని చెడ్డవారిని చూచుచుండునని చెప్పావు తండ్రి. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.